సుదీర్ఘ నలభై సంవత్సరాల రాజకీయ జీవితం ఉండి ఒక పర్యాయం సమితి అధ్యక్షునిగా, ఆరు పర్యాయాలు MLA గా, ఒక ఎమ్మెల్సీగా ఉన్న వ్యక్తిని నువ్వు మూడు సంవత్సరాలు ఒక అవినీతి CHAIRMAN, Jagtial పట్టణంలో ఎంత కరెక్ట్ CHAIRMAN ఎవరు లేరు, అలాంటి వ్యక్తిని నువ్వు ఆయనను విమర్శించడం అంటే చాలా బాధాకరం. గతంలో కూడా చాలాసార్లు మేము మా నాయకులను చెప్పడం జరిగింది. ఈ ఈ MUNICIPAL అవినీతి మీద మా ఫ్లోర్ లీడర్ గారు దుర్గయ్య గారు కానీ, జయశ్రీ మేడం కానీ, కౌన్సిలర్ గారు ఎన్ని ఫిర్యాదు చేసిన అధికారులు పట్టించుకోవడం లేదు. మనం ప్రతి నెల ఏజెండా మీద పాంప్లెట్ తీస్తేనే మంచిగా ఈ Jagtial ప్రజలకు అన్ని విషయాలు తెలుసు అని చెప్పి పలుమార్లు చెప్తే కూడా అప్పుడు సార్ పట్టించుకోలేదు. ఆ రోజు మనం నెల నెల ఏజెండా మీద పాంప్లెట్ తీసి పంచిపెట్టినట్టయితే ఆమెకు అసలు ఈరోజు బీజేపీలో స్థానం కూడా దొరికేది కాదు. ఇలా జీవన్ రెడ్డి ఫోటో పెట్టుకొని ఆమె రోజు దండ పెట్టాలి. ఇవాళ బీజేపీలో ఆ పొజిషన్ వచ్చిందంటే ఆమె మంచిగా నాన్ కరప్ట్ CHAIRMAN కూడా వాళ్ళు గుర్తించారు. ఆమె ఏం మాట్లాడుతుంది, పసుపు బోర్డు తీసుకొచ్చారట. పసుపు బోర్డు మీద ఊరు లేదు, పేరు లేదు, ఏ ఊర్లో పెడతారో తెలియదు, ఎక్కడ పెడతారో తెలియదు. ఒక కాగితం తీస్తారు, బోర్డు వచ్చేసింది అంటూ చెప్తుంది. రేట్ వచ్చి రేటు గురించి మాట్లాడుతుంది. గత సంవత్సరం అడ్డ అడ్డ అడ్డగోలు ధర తక్కువ ధరలకు అమ్ముకొని ఈసారి రైతులు ఎవరు కూడా పసుపు వేయలేదు. ఈసారి పసుపు తక్కువ పండింది కాబట్టి రేటు పెరిగింది. దాన్ని కూడా వాళ్ళే గొప్పతనంగా చెప్తుంది. ఇంకా అభివృద్ధి గురించి మాట్లాడుతుంది. నలభై సంవత్సరాల అభివృద్ధి. జీవన్ రెడ్డి గారు రాజకీయంలోకి వచ్చినా నువ్వు ఎక్కువనావమ్మా. పంతొమ్మిది వందల ఎనభై మూడులో మంత్రి అయినాడు. గ్రామ గ్రామ గ్రామాలలో కరెంటు కూడా లేదు. అలాంటి రోజుల్లో కరెంటు తీసుకొచ్చిన ఘనత దొరికింది. మీదే మీ అత్త మీ తల్లిగారు వెల్కటూరు ఏదో అనుకుంటా చిల్లకూరు పోయేటప్పుడు ఆ బ్రిడ్జ్ కాడ దిగి అడగా ఊరు ఉన్నాను, ఈ బ్రిడ్జ్ ఎప్పుడు కట్టారు, ఎవరు కట్టించారని. ఆ బ్రిడ్జ్ కట్టకముందు ధర్మానం అటు పోవాలంటే ఆ వాగులకెళ్ళి అటోళ్ళు అటు ఇటోళ్ళు పోయేటోళ్ళు.
కెమెరా ఉంది.
ఆ బ్రిడ్జ్ జీవన్ సాబ్ కట్టించుట్ల ఇప్పుడు రోడ్ అయింది. Jagtial కావాల్సిన బస్ డిపో కొరట్లోకి పోయింది. Jagtial బస్ డిపో తీసుకొచ్చిండు, కాలేజీ తీసుకొచ్చిండు. జేఎన్టీ కళాశాల హైదరాబాద్లో ఉండాలంటే మళ్ళీ Jagtial తీసుకొచ్చిన ఘనత దక్కింది. ఎన్నో అభివృద్ధి పనులు ఇవాళ గ్రామ గ్రామాన బీ బీటీ రోడ్లు అయినా అంటే ఆర్అండ్బి మంత్రి ఉన్నప్పుడు చేసిన డెవలప్మెంట్ కాదా? ఇవన్నీ కనబడతాయి నీకు? ఏం అభివృద్ధి చేసేటట్టు? ఇవాళ నిజామాబాద్ పట్టణంలో ఇప్పటికీ ఉమెన్స్ డిగ్రీ కళాశాల లేదు. సిగ్గుచేటు. అడుగు మీ ఎంపీని ఏం చేసాడు? వాళ్ళ నాన్న కూడా అంతకుముందు మంత్రి ఉన్నాడు, వాళ్ళు కూడా రాజ కుటుంబం కుటుంబం అని చెప్పుకుంటారు కదా, ఏం చేశారు అడగండి. ఉమెన్స్ డిగ్రీ కళాశాల లేదు నిజామాబాద్లో. ఇప్పటికైనా గౌరవంగా మాట్లాడకపోతే మేము కూడా ఇప్పటికీ ఇప్పటిదాకా ఒక స్త్రీ అని గౌరవంగా మేము ఇప్పటిదాకా మాట్లాడలేదు, కానీ ఇప్పటికెళ్ళి మాత్రం మేము ఊరుకుండే లేదు. ఈ నెల ఎన్నికల కూడా కాగానే నీ అవినీతి బండారం అంతా తీపిస్తాం. మాది ప్రభుత్వం వచ్చింది, అప్పుడు ప్రభుత్వం అని తొక్కిపెట్టింది, మేము ఇచ్చిన ఏవి కూడా చేయలేదు. మొత్తం ఎంక్వైరీ చేయించి నీ దగ్గరికి వెళ్ళి మొత్తం పైసలు కలెక్ట్ చేపిస్తా అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. Thank you.
నిన్న MUNICIPAL మాజీ CHAIRMAN గారు మాట్లాడిన తీరును, గౌరవ ఎమ్మెల్సీ అన్న జీవన్ రెడ్డి గారిని విమర్శించిన తీరును మరి కాంగ్రెస్ పార్టీ పక్షాన నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. నిజంగా కూడా మా చిట్టి చెల్లెలు మా చిట్టి చెల్లెలు ఇప్పుడిప్పుడే బుడుగుడు అడుగులు వేస్తూ రాజకీయాలకు వచ్చి ఏదో అదృష్టంగా టికెట్ తెచ్చుకొని వారి ఆ ఫ్లోలో ఏదో ఓట్లు వచ్చిన సందర్భంగా వాళ్ళ విర్రవీగుతూ తనకి ఇష్టానుసారంగా ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ ఊరుకోదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ ఉన్నాను. వారు మాట్లాడుతూ ఏదైతే ధర్మపురి అరవింద్ గారు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నటువంటి సమయం మనందరికీ తెలిసిందే. అరవింద్ గారు స్వయంగా భారత ప్రధానమంత్రి గారు వచ్చిన సమయంలో దేశవ్యాప్తంగా అరవై ఆరు షుగర్ ఫ్యాక్టరీలు తెరిపించిన ఘనత మోడీకి దక్కిందని చెప్పి సందర్భం చెప్పినట్టు సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నాను. నేను అంటా ఉన్నాను, ధర్మపురి అరవింద్ గారికి నేను అంటా ఉన్నాను, ఈ BOGASRAVANI ప్రశ్నిస్తా ఉన్నాను, షుగర్ ఫ్యాక్టరీ ఎన్ఎస్ఎఫ్ ఎందుకు తెరిపించలేదు? ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ ఎందుకు తెరిపించలేదు? ఒకవేళ పోయిన గత గత ఎన్నికల్లో నా ఎంపీ గారిని, ఇప్పుడు ఉన్నటువంటి ఎంపీ గారిని గెలిపిస్తే కేవలం ఐదు రోజుల్లోనే షుగర్ ఫ్యాక్టరీ ఎన్ఎస్ఎఫ్ కానీ ముత్యం షుగర్ ఫ్యాక్టరీ కానీ తెరిపిస్తారన్న సంఘటన గుర్తు చేస్తా ఉన్నాను. మరి ఐదు సంవత్సరాలుగా మీరు ఎందుకు తీర్పి తెరిపియాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తా ఉన్నది. భారత ప్రధానమంత్రి గారు చాలా కార్యక్రమాలు చేశారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారే. భారత ప్రధానమంత్రి గారు మీ ద్వారా నేను ప్రశ్నిస్తా ఉన్నాను, రెజ్లర్స్ ఏదైతే ఉన్నారో, కుస్తీ పోటీలు నిర్వహించేటువంటి ఆడవాళ్ళు ఏదైతే ఉన్నారో, ఈ దేశ కీర్తి ప్రతిష్టను ప్రపంచానికి తెలిసే విధంగా పోటీలో పాల్గొని జీతం జాతీయ జెండాను పార్లమెంటు పైన భారత మాత జెండా తలపైన రెపరెపలా ఎగిరేసే సమయంలో మీ భారతీయ జనతా పార్టీ సంబంధించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారిని లైంగికంగా ఏడ్పించి లైనింగ్ లైంగికంగా వారిని ఏడ్పించి ఎన్నో సమస్యలు సృష్టిస్తే ఢిల్లీ గద్దె పైన, ఢిల్లీ రాజధాని పైన వారు ధర్నాలు రాస్తారోకోలు చేస్తే దాదాపు నెల రోజుల పాటు చేస్తే నువ్వు దానిపైన స్పందించవా అని చెప్పి వ్యవసాయాన్ని నేను ప్రశ్నిస్తా ఉన్నాను, మా చిట్టి చెల్లెని ప్రశ్నిస్తా ఉన్నాను.
గృహం నందు చేస్తున్న విలేకరుల సమావేశంలో ఒకట నిన్న ఏదైతే మాజీ CHAIRMAN గారు BOGASRAVANI గారు మా నాయకులు సుదీర్ఘ రాజకీయ జీవితము అనుభవం ఉన్న నాయకులు జీవన్ రెడ్డి గారి మీద అయితే మాట్లాడినాడో నూటికి నూరు శాతం దాన్ని కాంగ్రెస్ పార్టీ పక్షాన ఖండిస్తున్నాం. మేడం గారు, మీరు మూడు సంవత్సరాలు కౌన్సిలర్గా గెలిచి CHAIRMAN పదవిని మూడు సంవత్సరాలు అనుభవించిండ్రు. రెండు సార్లు ఏసీబీ రైడ్ చేసిండ్రు. రెండు సార్లు మూడు సార్లు ఏసీబీ రైడ్ చేసి మీ చరిత్ర ఏందో ఇక్కడ కాదు telangana యావత్ telangana లోపల మొత్తం BOGASRAVANI మేడం గారి మీద జరిగిన ఏసీబీ దాడిని మొత్తం JAGTIAL కాదు telangana ప్రాంతం అంతా విసుకపోయింది. అది అందరికీ తెలుసు. మున్సిపాలిటీ లోపట వచ్చే ఇన్కమ్ లోపట చారాన మీ ఇంటికి అయింది. వీళ్ళందరికీ తెలియదు JAGTIAL ప్రజలకు. నెల నెల కౌన్సిల్ లోపల జరుగుతున్న విషయం లోపల ప్రతి మీటింగ్ లోపల BOGASRAVANI గారు చేస్తున్న అన్యాయాల మీద, ఆమె చేస్తున్న ఫ్రాడింగ్ మీద ప్రతి నెల నెల MUNICIPAL కౌన్సిల్ లోపల మాట్లాడితే నవ్వుకుంటేనే చిరునవ్వులు నవ్వుతుంది కానీ ఏం జవాబిచ్చుడు చేత కాదు ఆమె. పీపీ కిట్లు ఏదైతే కరోనా పీరియడ్ లోపల పీపీ కిట్లు పర్చేసింగ్ చేస్తే రెండు వందల యాభై రూపాయలకు వచ్చే పీపీ కిట్టును టిఆర్ఎస్ బొడ్ల జగదీష్ ఇద్దరం కలిసి షాప్కు ఎంకర్ చేస్తే రెండు వందల యాభై ఉన్న పీపీ కిట్టు మూడు వందలు పర్చేజ్ చేస్తే ఆరు లక్షల రూపాయలు దోపిడీ చేసింది. పీపీ కిట్లలో కూడా కోవిడ్ పీరియడ్ లో కూడా ఆరు లక్షల రూపాయలు ఫ్రాడ్ చేసినావు. నీ చరిత్ర చెప్పుకుంటా పోతే మీరు ఒక ఆడబిడ్డ, మాకు అక్కలున్నారు చెల్లెళ్ళు ఉన్నారు, కానీ విమర్శించడానికి కొరకు నీకు స్థాయి లేదు కావచ్చు, కానీ మాకు స్థాయి ఉన్నది. మా నాయకులను విమర్శించే ముందు జాగ్రత్తగా ఉండు. ఏదో నీకు ఎంపీ MLA టికెట్ వచ్చింది సంతోషం, ఏమో మిగిలిన ఆట హైదరాబాద్ ఏమో కొన్నవాట, ఇక అవన్నీ చెప్పుకుంటా పోతే మంచిగా ఉండదు చెప్తానని. ఇంకోసారి జీవన్ రెడ్డి గారి మీద ఏం మాట్లాడద్దు నువ్వు. పోనీ పోతే నీ ఇంటి ముంగట కాంతి భవన్ పక్క పొంట డ్రైన్ కట్టుకున్నావు, దాని మీద సాపరతులు వేసినావా, పాలిసి రౌతు వేసినావా, మరి JAGTIAL అంతా డేయవా? మూడు సంవత్సరాల చైర్మన్గా అనుభవించినావు, మీ MLA గారే మిమ్మల్ని చూగొట్టి నిన్ను పార్టీలోకి వెళ్ళగొట్టిండ్రు. నువ్వు చేసే అన్యాయం అక్రమాల మీద ఇవన్నీ చెప్పుకుంటా పోతే సమయం బాగా కావాలి. అందుకని చెప్పి మళ్ళీ సమయం వచ్చినప్పుడు మీరు ఎట్లా స్పందిస్తారు? మీకు కౌంటర్ ఇంకొకసారి చెప్తానా, నూటికి నూరు శాతం ఎదిరించి దాడి చేస్తాను చెప్తానా. ఇంకోసారి మా సార్ మీద మాట్లాడినట్టుంటే కాంగ్రెస్ పార్టీ పక్షాన మీరు చేసిన విమర్శ ఒకటి రెండు మూడు ఎంచుకుంటా పేపర్లను తెద్దామని అనుకున్నాం. కానీ ఎందైనా మా భూషణం గారు ఏమన్నారంటే వద్దు, సమయం ఉన్నది, ఎలక్షన్ ఉన్నది, తర్వాత మాట్లాడదాం, మీ మీద ప్రతి మీటింగ్లో మాట్లాడదాం అనుకుంటున్నాం. కానీ మా బాస్ వద్దని అంటుండు. వద్దా, ఒక ఆడబిడ్డ, నీ ఇంట్లో ఆడబిడ్డ ఉంది, నా ఇంట్లో ఆడబిడ్డ ఉంది, ఆడబిడ్డ మీద మాట్లాడు వద్దు అని చెప్పి మా నాయకులు జీవన్ రెడ్డి గారు అంటున్నారు కాబట్టి ఓపిక పడుతున్నాం మేము.
నిన్న ఏదైతే బోగ BOGASRAVANI గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది జీవన్ రెడ్డి గారి గురించి. నిజంగా జీవన్ రెడ్డి గారి గురించి మాట్లాడే అర్హత నీకు లేదు, ఎందుకంటే నీకు అంటున్నాం, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అనేది గౌరవంగా మాట్లాడుతుంది. నువ్వు మాట్లాడే మాట్లాడకు నువ్వని మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది. జీవన్ రెడ్డి గారు చేసి ఆర్అండ్బి మినిస్టర్గా ఉన్నప్పుడు ఏం చేశారంటారు, మీ అమ్మ నాన్నలను అడుగు. ఎందుకంటే మీ అమ్మ నాన్నలను పెద్దపల్లి నుంచి కరీంనగర్ వరకు, జగి కరీంనగర్ నుంచి హైదరాబాద్కి రోడ్ వేసింది కూడా జీవన్ రెడ్డి గారే. ఆ రోడ్ల మీద కూడా తిరిగి నువ్వు పెరిగినావమ్మా. ఇప్పుడు జగిత్యాలకు వచ్చి అన్ని మర్చిపోయినావు కావచ్చు. ఒకసారి మీ వాళ్ళని అడిగి గూగుల్లో దొరికాయి ఇలాంటివి, ఎందుకంటే గూగుల్లో చూసి మాట్లాడే మనిషివి నువ్వు. నటన మాత్రమే నీది, నటన అనేది సినిమాలలో పనికొస్తుంది, రాజకీయంలో కాదు. నిన్న మాట్లాడేది కా జీవన్ రెడ్డి గారు ఏ ఒక్క నలభై ఏళ్ళ సంది ఏ ఒక్కటన్నా చెప్పండి, ఒక్కటి కాదు, చెప్పుకుంటూ పోతే నలభై రోజులైనా సరిపోదు, నలభై రోజులు కూడా సరిపోదు. అలాంటి సేవలు చేసిండు. ఎందుకంటే ఆర్అండ్బి మినిస్టర్గా ఉన్నప్పుడు గ్రామ గ్రామాన రోడ్లు వేయడమే కాదు, ప్రతి ఒక్క కమ్మ పులివెందులకు పోటీగా చేయడం జరిగింది. జేఎన్టీ తీసుకొచ్చారు, అదేవిధంగా విశ్వవిద్యాలయం తీసుకొచ్చారు. అయ్యే అంటే విద్యార్థుల కొరకు ఎన్ని చేశారో అయ్యే నాక్ సెంటరే కాకుండా జేఎన్టీ తీసుకొచ్చారు, విశ్వవిద్యాలయం తీసుకొచ్చారు, అన్ని తీసుకొచ్చారు. అదే అదేవిధంగా రైతులకు అనేది కూడా ఐకేపీ సెంటర్స్ అనేది కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినవే. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రైతులకు అన్యాయ అన్యాయం జరగకూడదని ఐకే ఐకేపీ సెంటర్ తీసుకొచ్చారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు మాత్రమే రుణమాఫీ అనేది ఏకకాలంలో రుణమాఫీ అనేది తీసుకురావడం జరిగింది. ఇవన్నీ గమనించాల్సిందిగా కోరుకుంటున్నాం. మీ మోడీ గారు ఏం చేశారు, రుణమాఫీ చేస్తే రైతులు బద్దకస్తులు అవుతారా? మీ అద అదే అంబానీ అదానీకి లక్షల కోట్లు మాఫీ చేయొచ్చు, లక్ష రూపాయలు మాఫీ చేసేటందుకు మాత్రం రైతులకు చేయలేని పరిస్థితిలో మోడీ గారు ఉన్నారు. మీరు మాట్లాడాల్సి వచ్చింది. అదేవిధంగా మొన్న మోడీ గారు జగిత్యాలకు రావడం జరిగింది. ఎక్కడికైనా ఎవరైనా పెద్దవాళ్ళు, ఎంపీ మినిస్టర్లు కానివ్వండి, అదేవిధంగా సీఎంలు పిఎంలు వచ్చినప్పుడు అక్కడ ఉన్న పరిస్థితులకు మాట్లాడతారు. మీ పిఎం గారు ఏం మాట్లాడారండి? మోడీ గారు వచ్చినప్పుడు జగిత్యాల గురించి ఒక్క మాట మాట్లాడలేదు. జగిత్యాలకు చెరుకు రై చెరుకు ఫ్యాక్టరీ తీసుకొస్తా అన్నారు, చెరుకు ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తా అన్నారు, కానీ అని కానీ పసుపూర ఫ్యాక్టరీ గురించి కానీ ఒక్క మాట మాట్లాడలేదు. అంటే మీకు మాట్లాడించాల్సిన మాట్లాడించాల్సింది కాదా? నాలుగు ఏడు నియోజకవర్గాలకు ఒక మీటింగ్ పెట్టారు, రెండు నియోజకవర్గాలు కరీంనగర్, జగిత్యాల, పెద్దపల్లి అన్నిటి కలిపి పెట్టిన ఒక్క మాట కూడా ఈ మూడు పార్లమెంటు నియోజక నియోజకవర్గాలకు సంబంధించి ఒక్క మాట మాట్లాడకుండా వెళ్ళారు. అదేవిధంగా పసుపు బోర్డు పెట్టామని చెప్పి గజెట్ చూపెడుతున్నారు. గజెట్ చిత్తు పేపర్లతో సమానం. ఎందుకంటే ఒక పేపర్ అనేది తెచ్చినప్పుడు అదే ఇప్పుడు మొన్న ఏదైతే అమౌంట్ పెట్టిండ్రో బడ్జెట్లో పెట్టిండ్రో ఆ బడ్జెట్లో ఒక పైసా లేదు. అదేవిధంగా పసుపు బోర్డు ఎక్కడ పెడుతున్నామని నీకు కానీ మీ అరవింద్ అన్న కానీ తెలుసో ఒక ఒక్కసారి చెప్పాల్సిందిగా ప్రజలకు చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాము. మరోసారి జీవన్ రెడ్డి గారి గురించి మాట్లాడితే మాత్రం మర్యాదగా ఉండదు. అదేవిధంగా మొన్నటికి నిన్నటికి నిన్న మాట్లాడడం జరిగింది, జగిత్యాల జీవన్ రెడ్డి గారి ఇంటి ముందు రోడ్డు వేయడం జరిగిందని. ఆ రోడ్డు అనేది నేను చైర్మన్గా ఉన్నప్పుడు అది ఒక్క రోడే కాదు, చాలా రోడ్లు పెట్టడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ అంత ఇక్కడ గొల్లపల్లి రోడ్ నుంచి తహసీల్ చౌరస్తా వరకు రోడ్డు పెట్టడం జరిగింది. ఇక్కడ ఒక జీవన్ రెడ్డి గారి ఇల్లు ఉన్నదని చెప్పి మాత్రం ఇదొక్కటి క్యాన్సిల్ చేసి అది మాత్రం కంప్లీట్ చేయడం జరిగింది. ఇప్పుడు అదే ఆ రోడ్ అనేది మేము పెట్టినది కంప్లీట్ అయినా టెండర్ అయిందా ఎటుపోయింది అని చూపెట్టడం ద్వారానే ఆ కమిషనర్ గారు చేయడం జరిగింది. అప్పుడు మేము ఉన్నప్పుడు మాత్రమే ఇది పెట్టడం జరిగింది. నీకు నువ్వు వచ్చిన తర్వాత ఏం చేసినావు తల్లి? మూడు సంవత్సరాలు ఉన్నావు కదా, ఏ టెండర్ అయిందో నువ్వు చూసుకోలేదా? మూడు సంవత్సరాలు ఉన్నావు, మూడు సంవత్సరాలలో ఈ టెండర్ అయింది, ఇక్కడ రోడ్డు ఉంది, మరి అని చెప్పడం చేయలేదు ఎందుకు? ఇప్పుడు మాట్లాడాల్సిన దిగిన తర్వాత నువ్వు ఒక చైర్మన్గా మూడు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ప్రజలు నీకు ఐదు సంవత్సరాలు చేయమని చెప్పి ఇస్తే మూడు సంవత్సరాలుగా దిగిపోయినా నువ్వు మాట్లాడుతున్నావా ఇంకా ప్రజల గురించి? ప్రజల ఎన్ని ఓట్లతో గెలిచిన దానివి కనీసం కౌన్సిలర్కు కూడా పనికిరాని దానివి అయిపోయినావు ఇప్పుడు. ఎందుకంటే కౌన్సిలర్కు కూడా రాజీనామా చేసి ఒక పురుషుణ్ణి నువ్వు అక్కడ సంవత్సరం దాకా కూర్చోబెట్టినావు. ఒక కూర్చోబెట్టినప్పుడు కూడా కనీసం ఒక్క నాడు కూడా ధర్నా చేసి మరి మా మా కులస్తులకు కావాలి ఎవరినైనా చేయండి అని ఒక్కనాడు అనలేదు. అదేవిధంగా యావర్ రోడ్ గురించి మాట్లాడుతున్నారు. యావర్ రోడ్ ఎవరున్నప్పుడు అయిందమ్మా అది? అబ్జెక్షన్స్ సజెషన్స్ అన్నీ మేము చేసాము. మేము చైర్మన్గా ఉన్నప్పుడు, జీవన్ రెడ్డి గారు MLA గా ఉన్నప్పుడు మొత్తం చేయడం జరిగింది. అప్పుడు ఎలక్షన్స్లలో ఏ విధంగా జీవనన్నకు పేరు వస్తుందో అని చెప్పి పక్కన పెట్టడం జరిగింది. నువ్వు వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ వస్తే కాంగ్రెస్ పార్టీ ఉన్నదని చెప్పి పక్కన పెట్టి టీఆర్ఎస్ పార్టీ గెలిస్తేనే చేస్తామని సెవెంటీన్లో గెలి గెలుపొందడం జరిగింది. నువ్వు చైర్మన్ కావడం జరిగింది. చైర్మన్ అయిన తర్వాత కూడా మూడు సంవత్సరాలకు రెండు సంవత్సరాల తర్వాత తేవడం జరిగింది. తెచ్చి ఏం చేసినావమ్మా? అన్ని అన్ని పక్కన జరపలేదు. ఓన్లీ ప్రభుత్వ వాటిని మాత్రమే పక్కన జరిపావు. దానికి సంబంధించి టీటీ టీడీపీ అని ఒకటి జీవో తీసుకొచ్చినావు, దానికి కూడా ఫండ్ లేదు. దేనికి కూడా ఏం చేయలేని అసమర్థ పాలకురాలుగా చేసినావు. ఇప్పటిదాకా చూస్తున్నారు. నిజంగా అరవై ఏళ్ళ మున్సిపాలిటీలో ఏదైతే ఏసీబీ జారీ జరిగినాయో నీ కాలంలో జరిగినాయి, అవన్నీ గుర్తుంచుకోవాలని కోరుకుంటున్నా. అదేవిధంగా నువ్వు మొన్న ఇప్పుడు మాట్లాడుతున్న జీవన్ రెడ్డి గారి మీద కానీ ఇప్పుడు పిఎఫ్ఐ వచ్చే రావడానికి కారణము, తీవ్రవాదులు రావడానికి కారణము జీవన్ రెడ్డి అని మాట్లాడుతున్నావు. ఇదన్నీ నిరూపించకపోతే నీ మీద నిజంగా చట్టపరంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తున్నాము. అదేవిధంగా ఈరోజు మరి మరోసారి పెద్ద అంటే జీవనన్న గారు స్టేట్ లీడరే కాదు, ఉమ్మడి జిల్లాలో ఉన్న తెలిసిన వ్యక్తిని మాట్లాడినట్టే నీకు పబ్లిసిటీ వస్తుందని చూసుకుంటున్నాము. కానీ మరోసారి మాట్లాడినట్టయితే కాంగ్రెస్ పార్టీ ఊకోదని తెలియజేసుకుంటూ.
మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా నిన్న మాట్లాడిన ప్రెస్ కాన్ఫరెన్స్ మీద ఖండం చేయడం జరిగింది. నేను ఒకటే ఒకటి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా సూటిగా పార్లమెంట్ అభ్యర్థి అరవింద్ గారికి ఒకటే సూటిగా ఒకటే ప్రశ్న అడగదలుచుకున్నాం. ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రాష్ట్ర దేశంలో పది సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నది. ఏదైతే నిజామాబాద్ పార్లమెంటు రైతాంగానికి ప్రధానమైన సమస్య షుగర్ కర్మాగారం ఫ్యాక్టరీ తిరిగి తెరిపించడము, పశువు బోర్డు ఏర్పాటు చేయడం, ఒక ప్రజలతో ఎన్నుకోబడ్డ ఒక పార్లమెంట్ సభ్యునికి ఐదు సంవత్సరాలు ప్రజలు అవకాశం ఇచ్చి కేంద్రంలో వారి పార్టీ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు ఉంటే ఐదు సంవత్సరాల లోపల నువ్వు ఇచ్చిన మాట అమలు చేసి ప్రజలకు ఫలాలు అందించే విధంగా నిర్ణయాలు జరగకపోగా కాగితాలు పట్టుకొచ్చి కాగితాలు చూపెట్టుకుంటా ఎన్నికలు అడుగుతున్నావు అంటే ఇంతకంటే చేతగాని పార్లమెంట్ సభ్యులు ఎవరు ఈ దేశంలో ఎవరైనా ఉంటారని అడుగుతున్నాను. ఒక ఒక రాజకీయ పరంగా ఒక కోణం నుంచి జీవన్ రెడ్డి గారు చూపెట్టాలని ఆలోచన పరంగా అరవింద్ గారు మాట్లాడుతున్నాం. మొన్న వచ్చిన మొన్న మన ఒక వారం రోజుల కింద వచ్చినట్టుంది జగిత్యాలకు. దేశంలో అన్ని వర్గాలకు, అట్టడుగు వర్గాలకు, అన్ని వర్గాలకు అండగా ఉండేది జాతీయ కాంగ్రెస్ పార్టీ. ఆ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు, ఆరు పర్యా శాసనసభ్యుడిగా, రెండు పర్యాలు మంత్రిగా, కేంద్ర పార్టీ నియమించినట్టు పార్లమెంట్ సభ్యుడు, అన్ని వర్గాలకు అండగా ఉండేటువంటి నిర్ణయంతో ఎవరి కష్టం వచ్చినా ముందున్నబడేటువంటి నాయకుడు జీవన్ రెడ్డి గారిని పట్టుకొని ఒక పార్లమెంట్ సభ్యుడు ఒక వర్గానికి కించపరిచే విధంగా ప్రాతినిధ్యం, ఒక వర్గాన్ని ప్రాతినిధ్యం ఇస్తున్నామని మాట్లాడమని తీవ్రంగా ఖండిస్తున్నాం. JAGTIAL జిల్లాలో ఎస్ఆర్ఎస్పి ఏదైతే స్థలంలో రామాలయాన్ని కట్టించి కళ్యాణ మండపాన్ని కట్టించింది, రాముడు కళ్యాణ మండపాన్ని కట్టించింది జీవన్ రెడ్డి గారు కాదా? ఇక్కడ ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి గుడి దేవాలయం కానీ, ఈ జగిత్యాలలో ఆంజనేయ స్వామి దేవాలయం కానీ, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో వేములవాడ రాజరాజేశ్వర స్వామి కానీ, KONDAGATTU ఆంజనేయ స్వామి నిధులు తీసుకొచ్చే విషయంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒక హిందూ బిడ్డగా పెద్దలు జీవన్ రెడ్డి గారి సతీమణి తల్లి నిత్యం పూజలు చేస్తాం. అమ్మవారి గారి తల్లి దగ్గర కూర్చొని దేవుని దగ్గర మేమందరం పొద్దున దేవుని దగ్గర అర్ధగంట కూర్చొని పూజలు చేస్తాం. ఒక రాజకీయ పరంగా వారి కష్టం వచ్చిన ఒక వర్గాన్ని ప్రాతినిధ్యంగా మాట్లాడినంత మాత్రాన నువ్వు ఓట్లు అడిగే విషయంలో కూడా ఏమని అడగాలి? నేను ఐదు సంవత్సరాల నుంచి పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నా, నేను పసుపు బోర్డు తీసుకొచ్చిన, పసుపు బోర్డు ఫలాలు ప్రజలకు అందుతున్నాయి, రైతులకు అందుతున్నాయి. నేను కేంద్రంలో నరేంద్ర మోడీ ఒప్పించి షుగర్ ఫ్యాక్టరీ తెరిపించిన, ఇక షుగర్ ఫ్యాక్టరీ తెరిపించి దాని ఫలాలు రైతులకు అందుతున్నాయి. ఈరోజు రైతాంగానికి సంబంధించినటువంటి మద్దతు ధర దేశంలో భారతదేశంలో రైతాంగం అంతా వేలాది మంది పర్యావరణ నిరాదీక్ష చేసి చనిపోతే నల్ల చట్టాలు తీసుకొస్తే నల్ల చట్టాలను వ్యతిరేకించకుండా ఎక్కువ రోజు కూడా మాట్లాడకుంటుండి మీ మోడీ చేసిన నిర్వాహకం, నీ ప్రధానమంత్రి మోడీ ఎంతమంది ఎన్ని వేల మంది రైతులు చనిపోయిండు. రైతుల మీద మీ మీ మంత్రి, మీ బీజేపీ మంత్రి జీవెక్కించిండండి, ర్యాలీ జరుగుతుంది. ఇది వాస్తవం. అరేమంటే జీవన్ రెడ్డి గారు ఏమనంటే, జీవన్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నావు అంటే మీరు ఎక్కడికి వెళ్ళి మీ తండ్రి మీ డి శ్రీనివాస్ గారి కొడుకు, నువ్వు పార్లమెంట్ సభ్యులు అయినావు, ఏం చేసినావు చెప్పు. మేము కూడా ఇరవై సంవత్సరాలు ప్రజా జీవితంలో ఉన్నాం. ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలో కూర్చొని నాలుగేళ్ల కూడా ఏం పనులు చేసినామో ఏ పనులు చేసినామో గర్వంగా చెప్పగలుగుతున్నాం. అట్లా నువ్వు ఐదు సంవత్సరాలు దేశంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉండి నువ్వు రైతులకు ఏం మేలు చేసినావు, ఈ ప్రాంత రైతాంగానికి ఏం మేలు చేసినావు, నిరుద్యోగ యువకులకు ఏం చేసినావు, దళితులకు ఏం చేసినావు, అదేవిధంగా ఈ బీసీలకు ఏం చేసినావు, మైనార్టీలకు ఏం చేసినావు, క్రిస్టియన్ సోదరులకు ఏం చేసినావు, పేదవాళ్ళకి ఏం చేసినావు, అది చెప్పు నాయన. నువ్వు ఏమైనా మంచి చేస్తే మంచి చెప్పు. మీరు స్వీకరించి పడుతుంది, ఎట్లా పడుతుంది, ప్రజలతో ఎన్నుకోబడ్డ పార్లమెంట్ సభ్యుడిగా ఉండి నువ్వు మాట్లాడే తీరు ఎట్లున్నది? నువ్వు నీ తండ్రి వయసుడు, నీ తండ్రి గారితో సమకాలీనంగా పనిచేసిన జీవన్ రెడ్డి గారు మాట్లాడుకుని నువ్వే అన్నావు కదా నా తండ్రి లాంటి అని అనేక సందర్భంలో మాట్లాడినావు. ఇలా పార్లమెంట్ సభ్యుడు పెద్దలు జీవన్ రెడ్డి గారి పేరు అనౌన్స్మెంట్ అయిన తర్వాత తీసి ఇక ఏదో ఇచ్చినావా మన ఏదో విధంగా ఆలోచన పరంగా ఇక ఏదో అయిపోయింది గతం, నా చేతిలోకి జారిపోయింది. నిజామాబాద్ పార్లమెంట్ రైతాంగం అంతా కూడా జీవన్ రెడ్డి గారి పక్షాన ఉంటారు, రైతులంతా కూడా అండగా ఉంటారు, అన్ని వర్గాల ప్రజలైనా అండగా ఉంటారు. నా యొక్క నా ఓటమి అనేది ఖాయమనే ఆలోచనతో ఇష్టానుసారంగా ఏది పడితే అదే మాట్లాడుతున్నావు కదా. ఇప్పటికైనా ఛాలెంజ్ చేస్తున్నావు, దమ్ము ధైర్యం ఉంటే. పార్లమెంట్ నోటిఫికేషన్ కాలేదు. మొన్ననే మీ ప్రధానమంత్రి మోడీ గారు వచ్చిండు, మొన్న జగిత్యాల ఇంత పెద్ద పట్టణానికి వచ్చిండు. ఈ ప్రాంత రైతుల గురించి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగం గురించి మేలు జరిగే ఒక మంచి మాట చెప్పిండా? మరి ఇప్పుడే మాజీ మంత్రి ముఖ్యమంత్రి కేసీఆర్ వస్తుండు. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏం మాట్లాడిండు మీ అందరూ తెలుసు, మా పాత్రికేయ మిత్రులందరికీ. పంట పొలాలందరినీ కూడా నష్టపోయిన పదివేల రూపాయలు నీ అకౌంట్లో జమ చేస్తాను. ఏ ఒక్క రైతుకు అకౌంట్లో పదివేల రూపాయలు కేసీఆర్ ప్రభుత్వం. మిల్లర్లు వడ్ల కొనుగోలు సెంటర్ కాడ కటింగ్ పెట్టి మిల్లర్లు రైతులను క్వింటాలు పది కిలోలు పన్నెండు కిలోలు కటింగ్ పెడితే దాని మీద జీవన్ రెడ్డి గారు మేము పోయి రైతుల పక్షాన ముఖ్యమంత్రి గారికి ఉత్తరం రాస్తే జవాబు రాయారు. అప్పుడున్న ముఖ్యమంత్రి, అప్పుడున్న కలెక్టర్ దాని మీద చర్య తీసుకున్నాడు, చర్య తీసుకోడు. అప్పుడు అప్పుడు మంత్రిగా ఇచ్చిన గొప్ప ఈశ్వర్ మాట్లాడు, ఉలకడు పలకడు, అమాయక కమలాసన్ ఆయన. లోపల ఒక ఈశ్వరుడు ఉంటాడు, బయట ఒక ఈశ్వరుడు ఉంటాడు. నిన్న ముప్పై ఒక గంటలు నిన్న దీక్ష చేసిండట.
నేను చెప్తున్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, ధర్మపురి ప్రజల యొక్క దయతో, లక్ష్మణ్ దయతో శాసనసభ్యుడిగా నేను చెప్తున్నా, ఛాలెంజ్ చెప్తున్నా, పార్లమెంట్ సభ్యుడు అరవింద్ చెప్తున్నా నేను, రేపు రాబోయే కాలంలో నిజామాబాద్ ప్రజలు ప్రజ ప్రజలు చల్లగా చూసి దేవుడు ఆశీర్వదించి పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికైన తర్వాత ఈ నిజామాబాద్ రైతాంగానికి అండగా ఉండి మేలు చేసే కార్యక్రమంలో కూడా దేశంలో కీలకంగా ఉండే నాయకుడు పెద్దలు జీవన్ రెడ్డి గారు అనే విషయాన్ని తెలియజేస్తున్నాను. ఉదయం నుంచి ఇక్కడ మా పాత్రికేయ మిత్రులందరూ సాక్షి చెప్తున్నా, ఉదయం ఏడున్నరకు వచ్చి కుర్చీలో కూర్చున్నట్టు ప్రతి వాళ్ళకు ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా నాయకులు వస్తే నాయకులు పక్కకు మాట్లాడు, ప్రజలు మాట్లాడమంటాడు జీవన్ రెడ్డి గారు. మాలాంటి ఒక సామాన్య కార్యకర్తలు ఈ స్థాయికి మేము వచ్చిన ఒక MLA అయినా విప్ అయినా ఎవరి వల్ల అయినామండి? ఒక దళిత వర్గం చెందిన ఉండండి అండి. మా ఫాదర్ సింగంలో కార్మికుడు, నెల జీతం వస్తే బతికే కుటుంబం నాది. ఇలా జిల్లాకు జిల్లా పరిషత్ CHAIRMAN చేసి మూడు సార్లు జాతీయ పార్టీ టికెట్ ఇచ్చి నన్ను మొన్న గెలిపించాడు జీవన్ రెడ్డి గారు. మీరేం చేసిండండి? అరవింద్ ఏం చేసిండండి? పాప మా చెల్లెకి ఏం తెలియదు పాపం, ఏది పడితే అదే మాట్లాడుతుంది.
పది రూపాయలు ఇవ్వలేదు.
నేను మాట్లాడేది ఎందుకంటే మా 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 కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మాట్లాడింది ఆ విషయం జోలికి పోను. నేను నేను రెండే విషయాల మీద కట్టుబడి ఉన్నా. పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నటువంటి ఈ ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ రైతాంగానికి ఏం చేసింది? పశువు బోర్డు ఎందుకు తీసుకురాలేదు? షుగర్ ఫ్యాక్టరీకి ఎందుకు తెరిపించలేదు? రైతులకు మద్దతు ధర ఎందుకు ఇవ్వలేదు? మాజీ ముఖ్యమంత్రి పదివేల రూపాయలు అకౌంట్ చేస్తా, రైతులకు రుణమాఫీ చేస్తా అన్నాడు. ఏ ఒక్క రైతు చనిపోతే పది సంవత్సరాలు రాజ్యం వెళ్ళిన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఏ ఒక్క రైతు చనిపోతే రైతు కుటుంబాన్ని దగ్గరకు వచ్చి వాళ్ళ మంత్రులు కానీ వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ ఎవరిని ఎవరిని పరామర్శించిందండి? ఇలా ఎన్నికలు వస్తున్నాయి, BRS పార్టీ గల్లంత అవుతాను ఒక దిక్కు, ఇవాళ ఎట్లా ఓటమి ఖచ్చితంగా నిజామాబాద్ పార్లమెంటు ప్రజలంతా కూడా పెద్దలు జీవన్ రెడ్డి గారి పక్షాన ఉంటారని భయంతో ఏది పడితే అదే మాట్లాడుతుండే అరవింద్ అంటే ఆయన. మాకు కూడా నోరున్నది అరవింద్ గారు, మీకంటే ఎక్కువ మాట్లాడగలుగుతాం, కానీ అది పద్ధతి సంస్కారం మాకు నేర్పేలే. మా సోనియా గాంధీ గారు, మా రాహుల్ గాంధీ గారు, మా పెద్ద రేవంత్ రెడ్డి గారు, జీవన్ రెడ్డి శ్రీధర్ బాబు గారు ఆ మర్యాద మాకు, అలాంటి అమర్యాద మాట్లాడే పద్ధతి మాకు నేర్పేలే. మా పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు కూడా మేము ఎందుకు మనవి చేస్తున్నామంటే రేపు రేపు జరగబోయే ఎన్నికల లోపల పది సంవత్సరాలు రాజ్యం వీళ్ళు కేంద్రంలో, రాష్ట్రంలో BRS పార్టీ పది సంవత్సరాలు రాజ్యం వీళ్ళు. మీరు ఏం చేసిందో చెప్పండి. మేము నాలుగు నెలల లోపల కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట మా పాత్రికేయ మిత్రులు సాక్ష్యం, మిత్రులే సాక్ష్యం. మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఉచితంగా కరెంట్ ఇవ్వడం, గ్యాస్ సబ్సిడీ ఇవ్వడం, పది లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ పథకాన్ని అమలు చేయడం. ఇలా చూడండి మీరు రాష్ట్రంలో జిల్లా కలెక్టరేట్లో కానీ రాష్ట్రంలో చూడండి అధికారులు ఇంత స్వేచ్ఛగా పనిచేస్తున్నారండి. ఆ పాత్రికేయ మిత్రులను మనవి చేసుకుంటున్న విప్పుగా ఎంత స్వేచ్ఛగా ఇవాళ అధికారులు జిల్లాకు సంబంధించి జిల్లా కలెక్టర్ గారు కానీ జిల్లా పోలీస్ యంత్రాంగం కానీ ఇంత స్వేచ్ఛగా పనిచేసుకుంటారండి. రేపు వడ్ల కొనుగోలు సెంటర్లు జరుగుతున్నాయండి. ఏ ఎట్ల వడ్ల కొనుగోలు సెంటర్ కాడ ఏ ఒక్క రైతు యొక్క కటింగ్ లేకుండా తప్ప తాళి లేకుండా ప్రభుత్వ నిబంధనల అనుగుణంగా మద్దతు ధర ఇప్పించే బాధ్యత జీవన్ రెడ్డి గారిది, శ్రీధర్ బాబు గారిది, ప్రభాకర్ గారిది, నాది. రాబోయే కాలంలో మేము ఇచ్చిన ఆరు గ్యారంటీ పథకాలు అమలు చేసి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కూడా ఓట్లు అడుగుతాం తప్ప మాట దాటే మేము మాట మీద కట్టుబడి ఉంటామనే విషయాన్ని కూడా మనం చేసుకుంటాము. దయచేసి నిజామాబాద్ పార్లమెంటు ప్రజలందరూ కూడా ఒక దళిత వర్గం చెందిన వాడిగా పొద్దున్నేస్తే అర్ధగంట దేవుని దండం పెట్టుకో హిందూగా చెప్తున్న దండం పెట్టి ఒక్కసారి జీవన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి. జీవన్ రెడ్డి గారికి ఒక్కసారి దయదలిచి పెద్ద ఎత్తున ఓటు ఇచ్చి మీరు ఆశీర్వదించారు. ఈ చిన్న చిన్న ఈ అనుభవం లేని ఆలోచన లేని ఈ నాయకుల మాట నమ్మకండి దయచేసి. ఎందుకంటే మీడియా వాళ్ళ చేతున్నది, ఒక్క మాట పదిసార్లు అబద్ధం ఆడితే నిజమైతే అని ఆలోచనతో మాట్లాడుతున్నారు కాబట్టి ఒక్కసారి వ్యక్తిగతమైన జీవితాలు ఆలోచన చేయండి. పొద్దున్నే డెబ్బై నాలుగు సంవత్సరాలు ఉన్నాయి, ఎంత కష్టపడతారండి, ఎంత కష్టపడతారు. గుండె చేసుకొని జగిత్యాల ప్రజలు మనం మనం చేసుకుంటున్నారు. జగిత్యాల జిల్లా విప్పుగా దండం పెట్టి అడుగుతున్నా పెద్దలు జీవన్ రెడ్డి గారికి ఒక ఆశ అవకాశం ఇచ్చి ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ అవాకు చెవాకు మాట్లాడే టీఆర్ఎస్ పార్టీ బీజేపీ నాయకులకు రాబోయే కాలంలో కాంగ్రెస్ కార్యకర్తలకు బుద్ధి చెప్తారన్న విషయాన్ని కూడా మనం చేస్తాం.